ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని ఇంట్లోంచి బయటికి పంపించాలంటే ఒక్కసారి నెలకి శుక్రవారం పూట కానీ మంగళవారం పూట కానీ ఒక ప్రత్యేకమైన ధూపం ఇంట్లో వేయాలి. ఆ ధూపం ఎలా వేయాలంటే గుగ్గిలం పొడి, సాంబ్రాణి, కాస్త ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార, ఈ ఐదు కలిపి ఇల్లంతా ధూపం వెయ్యాలి. నెలకు ఒక్కసారి చేయండి చాలు, మంగళవారం కానీ శుక్రవారం కానీ. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. గుగ్గిలము, సాంబ్రాణి, ఎండు కొబ్బరి పొడి, ఆవు నెయ్యి, పంచదార, ఈ ఐదు కలిపి మండించి మంటలాగా చేసి ఇల్లంతా ధూపం వేస్తే అసలు ఆ ఇంట్లో ఎంత తీవ్రంగా దరిద్ర దేవత ఉన్నా సరే ఆ దరిద్ర దేవత ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది.
ఇలా చేయడం వల్ల దరిద్ర దేవత వెళ్ళిపోవడం ఏమో కానీ మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఇంట్లో మంచి స్మెల్ వస్తుంది, దోమలు బ్యాక్టీరియా ఇలాంటివి కూడా పోతాయండి. ఒకసారి వేసి చూడండి. బాయ్.